Hi everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. నేను మీ గాయత్రి. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వెజ్ పులావ్. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం. అన్నం చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీకు కూడా ఈ రెసిపీ కావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా. ఈ వెజ్ పులావ్ కోసం నేను 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని తీసుకొని నానబెట్టుకున్నాను. కట్ చేసిన వెజిటేబుల్స్, గరం మసాలా చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా బాండీ పెట్టుకొని పొయ్యి మీద 1 స్పూన్ నెయ్యి, 2 స్పూన్ల నూనె వేసుకుందాం. ఆయిల్ అనేది మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా మీడియంగా వేసుకోవాలి. అలా అయితేనే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలా వేసి వేయించుకోవాలి. గరం మసాలా వేయించుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత కొత్తిమీర వేయించుకోవాలి. కొత్తిమీర, పుదీనా. నా దగ్గర పుదీనా లేదు కాబట్టి నేను దాని ప్లేస్లో కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు చిటపటలాడిన తర్వాత అల్లం వేసుకోవాలి. అల్లాన్ని కొంచెం తగినంత తీసుకొని ఒక బౌల్లో కలుపుకొని వేసుకోవాలి. అలా టేస్ట్ బాగుంటుంది వెజ్ పులావ్. అల్లం పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన అంతా పోయింది కదా అండి. ఇప్పుడు కట్ చేసుకున్న బీన్స్ వేసుకుందాం. అలాగే కట్ చేసిన పీస్ వేసుకుందాం. అలాగే తురిమిన క్యారెట్ను వేసుకుందాం. ఇప్పుడు ఆలు, కట్ చేసిన ఆలు వేసుకుందాం. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము కట్ చేసిన టమాటో ముక్కలను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అంతా కలిసేలాగా మంచిగా కలుపుకొని ఇప్పుడు మూత 2 మినిట్స్ ఉడికించుకుందాం. 2 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మిల్ మేకర్ వేసుకుందాము. ఈ మిల్ మేకర్ని నేను ముందుగానే హీట్ వాటర్లో 5 మినిట్స్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని వడగట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు అవి మిల్ మేకర్ వేసుకొని కలబెట్టుకుందాం.
అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారము కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను మా పిల్లల కోసము చేస్తున్నాను కాబట్టి నేను లైట్గా వేసుకుంటున్నాను. తర్వాత 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎసరు వేసుకుందాము. ఫస్ట్ బియ్యము మనము ఎన్ని గ్లాసులు తీసుకున్నామో దానికి సరిపడా వాటర్ తీసుకుందాం. 2 గ్లాసుల రైస్కి 3.5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే ఈ రైస్ని మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాము కాబట్టి 3.5 గ్లాసులు వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా ఇప్పుడే చెక్ చేసుకొని సాల్ట్ అనేది వేసుకోవాలి. కొంచెం సాల్ట్ పడుతుందని అందుకే నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మనము దీన్ని మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఈలోపు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వడగట్టుకుందాము. ఓకేనండి, వెసరొచ్చింది. ఇప్పుడు మనము వడగట్టిన బియ్యాన్ని వేసేద్దాం. ఈ రైస్ వేసిన తర్వాత బాగా కలపద్దండి, ఎందుకంటే రైస్ నానింది కదా, విరిగే అవకాశం ఉంటుంది. అందుకే రైస్ని లైట్గా కలుపుకొని నిదానంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. రైస్ అనేది 50% ఉడికిందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని నిదానంగా కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఓకే, అన్నం అంతా 90% ఉడికిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నిదానంగా అంతా కలుపుకుంటే వెజిటేబుల్స్ అన్నీ ఒకే దగ్గర ఉండకుండా బాగుంటుంది. ఇప్పుడు 2-3 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటే మన వెజ్ పులావ్ రెడీ అండి. పొడి పొడిలాడే వెజ్ పులావ్ రెడీ. వెజ్ పులావ్ చూడండి ఎంత బాగుందో, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, సాఫ్ట్గా బాగుందండి. చూడండి ఎంత పొడి పొడి ఉందో. ఆయిల్ అనేది తక్కువ వేసుకుంటే ఇలా ఉంటుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మరీ తక్కువ వేసుకోవద్దు, సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ చూసేద్దాం.
చూడండి, పొగలు కక్కుతుంది మన వెజ్ పులావ్. ఎంత బాగుందో, ఎంత పొడి పొడిలాడుతుందో చూడండి. ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. పిల్లల కోసమని నేను కొంచెం కారం కూడా చాలా తక్కువ వేసాను. ఎవరైనా పెద్ద చిన్న లేకుండా అందరూ ఇష్టంగా తినే వెజ్ పులావ్ రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. Next రెసిపీలో కలుద్దాం.